ఏమ్మా కూర్చోలే, నిలబడాలా?
గౌరవ స్వర్గీయ శ్రీ ANANTHAVENKATREDDY గారి 24వ వర్ధంతి సందర్భంగా ఆయన యొక్క జీవితం ఎలా సాగింది, అతను జీవించి ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా, ఎంపీగా కాంగ్రెస్ పార్టీలో వివిధ రూపాల్లో ఆయన ఈ అనంతపురం జిల్లాకి, అనంతపురం నియోజకవర్గానికి చేసినటువంటి సేవతో భాగంగా ఏ విధంగానైతే అతను ప్రజలతో మెలిగాడో వాటిని అన్నింటినీ స్ఫూర్తిగా తీసుకొని శ్రీ ANANTHAVENKATREDDY గారు జీవించి ఉన్నప్పుడు ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినుల కోసం ఒక ఉన్నత చదువు చదవాలని అందరి కోసం ఆ రోజు ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కాలేజీలన్నీ కూడా శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం కింద ఉంటే, ఆ రోజు తాను ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లోనే ఇక్కడ శ్రీ కృష్ణదేవరాయల యూనివర్సిటీని తీసుకొని రావడం, దానితో అనంతపురం జిల్లాలోని అన్ని కాలేజీలు కూడా ఎస్కే యూనివర్సిటీ కింద రావడం జరిగింది.
సద్దాం.
అంతేకాదు, ఈ జిల్లాలో ప్రత్యేకమైన కరువు పరిస్థితులు ఉన్నప్పుడు ఈ దేశంలోనే జైసల్మీర్ తర్వాత కేవలం అనంతపురం జిల్లానే అత్యల్పంగా వర్షపాతం నమోదయ్యే జిల్లా. అంటే రాజస్థాన్లో ఉండే జైసల్మీర్ తర్వాత రెండవ అత్యల్ప వర్షపాతం నమోదయ్యే జిల్లా అనంతపురం. అది ఆంధ్రప్రదేశ్లో ఉండింది. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులను అనుగుణంగా ఆ రోజు తాను పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు గౌరవ ప్రధానమంత్రి, ఆనాటి ప్రధానమంత్రి శ్రీ పివి నరసింహారావు గారితో ఈ జిల్లా యొక్క పరిస్థితుల గురించి వివరించి అనేక సందర్భాల్లో అనేక రకాలమైన ఉద్యమాలు చేసి అతను పివి నరసింహారావు గారిని ఒప్పించి ఈ జిల్లాకి డ్రాట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటే డిడిపి ప్రోగ్రామ్ని తీసుకొని రావడం, ఈఏఎస్ ప్రోగ్రామ్ తీసుకొని రావడం, దాని ద్వారానే ఈ జిల్లాలో అనేకమైన పేదవాళ్లకు సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, లేకుంటే భూగర్భ జలాలు అభివృద్ధి చెందేటటువంటి చిన్నపాటి నీటి కుంటలు నిర్మాణం, చెక్ డ్యాముల నిర్మాణం ఇవన్నీ కూడా చేపట్టడం జరిగింది. అంతేకాదు, 1989 నుంచి 1996 వరకు తాను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు తన సహచరుడుగా ఉన్నటువంటి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారితో తనకున్నటువంటి ప్రత్యేక అనుబంధంతో రాజశేఖర రెడ్డి గారితో కలిసి ఈ రాయలసీమలో ఉన్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితులు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులు, ఈ జిల్లాలో ఉన్నటువంటి అడుగంటినటువంటి భూగర్భ జలాలు ఎక్కడ కూడా చుక్క నీళ్లు లేకుండా క్షామంతో ఈ జిల్లా ఎండిపోతున్నప్పుడు ఈ జిల్లా యొక్క పరిస్థితుల గురించి అనేకమైన పోరాటాలు, ఉద్యమాలు చేసి తెలుగుదేశం పార్టీ పైన రాజశేఖర్ రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే తన సహచరుడు పెద్దవాడైనటువంటి శ్రీ ANANTHAVENKATREDDY గారి యొక్క స్ఫూర్తిగా తీసుకొని హంద్రీ నీవా కావచ్చు, లేకపోతే గాలేరు నగరితో కావచ్చు, ఈ రాయలసీమ కోసం అనేకమైన ప్రాజెక్టులు చేపట్టినప్పుడు ప్రత్యేకంగా ఈ జిల్లాకు వస్తున్నటువంటి హంద్రీ నీవా సుజల స్రవంతికి రాజశేఖర్ రెడ్డి గారు దీనికి ANANTHAVENKATREDDY హంద్రీ నీవా ప్రాజెక్టుగా నామకరణం చేయడం, తిరిగి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత దాన్ని తొలగిస్తే తిరిగి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే విధమైనటువంటి స్ఫూర్తితో ఆ పేరును ఆయన కొనసాగించడం మనం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ కేవలం ఒక ఆదర్శప్రాయుని కోసం. ఈరోజు ఈ జిల్లాలో అంత ఆదర్శప్రాయుడు ఎవరు లేరని చెప్పడానికి కూడా మేము నిజంగా కూడా గర్విస్తూ ఉన్నాం. అలాంటి నిగర్వి నిజాయితీ పరుని కోసం ఆయన యొక్క స్ఫూర్తితో మన ఏకేఎస్ ఫయాజ్ గారు, వారి కుటుంబ సభ్యులు జాఫర్ గారు కావచ్చు, లేకపోతే అబ్దుల్ అన్న కావచ్చు, వాళ్ళ ప్రతి కుటుంబ సభ్యుడు కూడా ANANTHAVENKATREDDY గారి యొక్క స్ఫూర్తిగా తీసుకొని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన పేరు ఈ జిల్లాలో మరవకూడదు, పేదవాళ్ళకు ఆయన ద్వారా మేము ఏదో ఒకటి సహాయం చేయాలన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ అనాథ పిల్లల కోసం మన సద్దామన్న ఈ రెయిన్బో ట్రస్ట్ ద్వారా ప్రతి ఈ జనవరి 5వ తారీఖున ANANTHAVENKATREDDY గారి యొక్క వర్ధంతి రోజు ఈ పిల్లలందరికీ కూడా బట్టలు ఇవ్వడం, వాళ్ళకి ఆహారాన్ని అన్నిటి కూడా చూసుకుంటూ ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా అన్న ఏకేఎస్ ఫయాజ్ గారికి, వారి కుటుంబ సభ్యులకి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సద్దాం గారు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది.
ఈరోజు ANANTHAVENKATREDDY గారు వర్ధంతి. ప్రతి సంవత్సరం అంటే మన రెయిన్బోలో మన సద్దాం గారి ఆధ్వర్యంలో సద్దాం గారు ఈ పిల్లలకు ఎనలేని సేవ చేస్తున్నాడు. కానీ మేము దాంట్లో పాలు పంచుకోవాలని చెప్పి మా పెద్ద ఆయన జ్ఞాపకార్థంగా, అంటే అతను చూపించిన స్ఫూర్తి, అంటే నా మంచితనము మానవతంగా ఎలగాల, మనుషుల్లో ఉండాలా అనేటువంటి నేర్పించిన పెద్ద ఆయన ఎంట చూసాం మేము. మనసున్న గొప్ప మనిషి, మచ్చలేని పెద్దయ్య. ఆ పెద్దయ్య మేము వెంట నేను చూసినాను పిల్లప్పటి నుంచి. ఆ పెద్దయ్య ఆలోచన మీద, ఆ పెద్దయ్య జ్ఞాపకార్థంగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాము. అంటే మనిషి అయిన తర్వాత, ఉన్న తర్వాత కాదు, పోయిన తర్వాత జ్ఞాపకార్థం ఉండాలంటే ఇటువంటి మహానుభావులు చూసి మనం కానీ నేర్చుకోవాలా. ఇలాంటి వాళ్ళతో మనం కానీ స్ఫూర్తి చేసుకొని ఇలాంటి వాళ్ళతో నేర్చుకుంటే మనం కానీ కొన్ని నాలుగు మంచి పనులు చేయగలుగుతాం. కాబట్టి ఇటువంటి వాళ్ళు మన నేస్తం కావడము, ఇలాంటి వాళ్ళ దగ్గర ఇంట్లో మన సంబంధం ఉండడము చాలా అదృష్టంగా అనుకుంటున్నాను. ఈ అవకాశం వచ్చినందుకు ప్రెస్ వాళ్ళందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.